గంగ ఒంటరిగా కూర్చొని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకంటే తన మామగారు అన్న మాటలు గుర్తుకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. గంగ, నీ కారణంగానే ఇంట్లో ఆస్తులన్నీ కోల్పోయాము, ఏదో నువ్వేదో సాధించావన్నట్టుగా ఇంట్లో వాళ్ళందరూ నిన్ను మెచ్చుకుంటున్నారు, అది నీ గొప్పతనం కాదు అని చెప్పేసి నీ కారణంగానే ఈ వీధిలో పడేంత పరిస్థితి వచ్చింది మాకు అని చెప్పి వాళ్ళ మామగారు అయితే బాగా తిడుతూ ఉంటాడు. ఇంకా మాటలు విన్న గంగ అయితే నేను ఎంత కష్టపడి సంపాదించినా కూడా నాకు ఏ ఏది లేకుండా పోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అంతేకాకుండా నువ్వు ఈ ఇంటిని గంగాధర్ని వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. ఆ మాటలు గుర్తు చేసుకొని ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది గంగ. నేను గంగాధర్ని ఎందుకు వదిలి వెళ్ళాలి, నా భర్త లేకుండా నేను ఉండలేను అన్నట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వాడికి అనుకో అనుకోగా ఉండే అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు చెంగయ్య. ఆ మాటలు గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉండగా అంతలోనే గంగాధర్ అయితే బయట నుంచి వచ్చేసి తన భుజం పైన చేయి వేస్తాడు. తన భర్త వచ్చాడన్న సంగతి తెలుసుకున్న గంగ టకటక తన కన్నీళ్ళనైతే తుడుచుకుంటూ ఉంటుంది. గంగాధర్ సరాసరి గంగని పైకి లేపి ఇంకా ఇలా ముందుకు తీసుకుంటూ ఉంటాడు. తీసుకోగానే తన కళ్ళలో కన్నీళ్ళైతే కనబడుతూ ఉంటాయి గంగాధర్కి. హ్యాపీగా వచ్చిన గంగాధర్కి తన కన్నీళ్లు చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏమైంది గంగా, ఎందుకు బాధపడుతున్నావు, ఏంటా కన్నీళ్ళు, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. గంగ మాత్రం ఏం చెప్పకుండా తన కళ్ళలోకి చూస్తూ ఇంకా మౌనంగా ఉండిపోతూ ఉంటుంది. ఏమైంది గంగా చెప్పు, అసలు ఎందుకు బాధపడుతున్నావు, ఆ కన్నీళ్ళు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు గంగాధర్. మరి గంగాధర్కి వాళ్ళ నాన్న అన్న మాటలన్నింటినీ చెప్పేస్తుందా లేదంటే మరి తన మనసులోనే దాచుకుంటుందా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.